అందరికీ నమస్కారం. This is Naveen Raj Matta. ఇది అరటిపండు. అరటిపండు తింటే డైలీ ఆరోగ్యానికి చాలా మంచిది మనుషులకి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు. మన ఎముకల ఎదుగుదలకు అనేది, దృఢత్వానికి అనేది అరటిపండు చాలా ముఖ్యమైన పండు ఇది. ఇంకొకటి, ఇది మన నేను చెప్పేది రైతుల గురించి అండి, ఎస్పెషల్గా నేను ఎవరి కోసం ఏం చెప్పట్లేదు, రైతుల గురించి చెప్తున్నాను. వీటిని పొలము రైతులు, పంటలు పండిస్తున్న రైతులు కూడా దీనిని తినలేకపోతున్నారు డైలీ. కొనుక్కోవాలని తినలేమండి. ఒక డజన్ వచ్చేసి డెబ్బై రూపాయలు, కొనుక్కొని తినలేము. నలుగురు ఐదు కుటుంబ సభ్యులు ఉన్న దాంట్లో మినిమం ఒక అర డజన్ అనుకున్నా కానీ డైలీ ముప్పై ముప్పై ఐదు రూపాయలు పెట్టి తినలేము. ఎందుకంటే మన ఆర్థిక పరిస్థితులు అలా ఉన్నాయి. కాకపోతే మనం ఇవి తినవచ్చు, మన పొలం దగ్గర నా చెట్లు నాటి తినవచ్చు. దీనికి సపరేటు మేనేజ్మెంట్ సిస్టమ్ అనేది ఏం లేదండి. ఒక్కసారి నాటితే వాటంతట అవే ఎక్స్టెండ్ అవుతాయి, అంటే మొక్కలు అనేది వాటంతట అవే పెరుగుతాయి. ఒకసారి ఇక్కడ బ్యాక్ సైడ్లో చూపిస్తున్న విధంగా ఒకసారి చెట్లను చూడండి, వాటి ఎదుగుదల ఎలా ఉందనేది. ఒక్కసారి నాటితే వాటంతట అవే ఎలా పెరుగుతున్నాయో, ఇంత మంచిగా పెరిగే వాటిని ప్రకృతి ఇంత మంచిగా మనకి ఇచ్చిన దాంట్లోని మనం ఎందుకు ఉపయోగించుకోలేకపోతున్నాం అనేది చాలా బాధాకరం. చాలా విషయాలు ఉన్నాయి. మన పండ్లే కానీ కూరగాయలే కానీ మనకు కావాల్సినవి మనం ఎందుకు పండించుకోలేకపోతున్నాం? ఇలాంటి పండ్లు ఎక్కడన్నా మన పొలంలో ఎక్కడన్నా ఒక సైడ్కి ఇక్కడ ఒక అరటి చెట్లు నాటితే వాటంతట అవే ఎక్స్టెండ్ అవుతున్నప్పుడు, పెరుగుతున్నప్పుడు వాటి నుంచి వచ్చే పండ్లను ఫలాలు మనం తింటే ఆరోగ్యకరంగా ఉంటాము, డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు అనేది మన గ్రంథాలలో ఉంది, మన తాతల కాలం నాటి కూడా ఉంది. కానీ ఇప్పుడు మారుతున్న అధునాతన వ్యవసాయ విధానాల వల్ల ఈ ఆటవిక వ్యవసాయం అనేది మర్చిపోతున్నాము. ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి, వ్యవసాయ విధి విధానాలు మారాలి. మన సంబంధించిన ఆరోగ్య ప్రతి సీజన్లో వచ్చే ప్రతి పండు మన పొలంలో ఉండాలి. ఆ పండులు మనం తినాలి, ఆరోగ్యకరంగా ఉండాలి. బయట మనం పైసలు పెట్టి కొన్నా కూడా కరెక్టు ఉపయోగకరమైన పదార్థాలు అనేది దొరకట్లేదు. కాబట్టి జై హింద్, జై అన్నదాత.